So hi guys, welcome back to my channel. So guys, ఈ వీడియోలో మీరు మీ మొబైల్లో సింగిల్ పైసా కూడా ఇన్వెస్ట్ చేయకుండా ఫ్రీగా Money Earn చేయడానికి ఒక ఎక్సలెంట్ సెల్ఫ్ ఎర్నింగ్ యాప్ని అయితే తీసుకొచ్చాను. సో ఇందులో మీరు సింగిల్ పైసా కూడా ఇన్వెస్ట్ చేయకుండా చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో నేను అలానే ఎర్న్ చేస్తున్నాను. సో మరి ఏ విధంగా ఎర్న్ చేయాలి, అసలు అప్లికేషన్ ఏంటి, అందులో పేమెంట్ ప్రూఫ్ అనేది ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి మీరు వీడియోను మాత్రం పూర్తిగా అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళే ముందు సో ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ గైస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుంటే thank you so much guys. So ఇక వీడియోలోకి వెళ్ళే ముందు సో ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ప్లీజ్ గైస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ ఇస్తాను. సో వీలైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల ఇంకా కొంత ఎక్కువ అమౌంట్ అనేది ఎర్న్ చేయొచ్చు గైస్. సో ఇక అస్సలు మీ టైం అనేది వేస్ట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, యాప్ నేమ్ వచ్చేసి బోనస్ బడ్డీ. సో ఈ యాప్కి సంబంధించి లింక్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పోస్ట్ చేశాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఈ యాప్ నుంచి మనీ అనేది చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేస్తున్నారు. సో కాబట్టి మీరు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సింపుల్గా మీరు జాయిన్ అయ్యి మన టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా మీరు కూడా మనీ అయితే ఎర్న్ చేయండి. అండ్ ఇక టాపిక్లోకి వస్తే ఈ రోజు చెప్పబోయే యాప్ నేమ్ వచ్చేసి బోనస్ బడ్డీ. కాబట్టి ఈ బోనస్ బడ్డీ యాప్కి సంబంధించిన లింక్ అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. సో మీకు లింక్ అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ఉంటుంది. మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఒకవేళ లింక్ అనేది దొరకకపోతే మన గ్రూప్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు టాప్లో త్రీ డాట్స్ కనిపిస్తాయి, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు యాప్ నేమ్ అనేది సెర్చ్ చేయండి. సో మీకు ఏ యాప్ నేమ్ అయినా కావచ్చు. మనకి ఈరోజు బోనస్ బడ్డీ గురించి చెక్ చేస్తున్నాం కాబట్టి బోనస్ అనేసి ఈ విధంగా సెర్చ్ చేయగానే యాప్ లింక్ అయితే కనిపిస్తుంది. సో సింపుల్గా ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసే ముందు ఇక్కడ మనకు రిఫర్ కోడ్ అయితే కనిపిస్తుంది. జస్ట్ ట్యాప్ చేస్తే ఆ కోడ్ అయితే కాపీ అయిపోతుంది. సో కాపీ చేసుకున్న తర్వాత లింక్ మీద అయితే క్లిక్ చేసి మీరు ఈ యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని జస్ట్ సింపుల్గా రిజిస్టర్ అయితే అయిపోండి గైస్. సో అయిపోయిన తర్వాత ఇందులో ఎలా ఎర్న్ చేయాలనేది ఇప్పుడు మీకు క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి. సో ఈ యాప్లోకి సైన్అప్ కాగానే మనకు హోమ్ స్క్రీన్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఎలా ఎర్న్ చేయాలని చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనకు ఓపెన్ చేయగానే ఇక్కడ డైలీ బోనస్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇందులో మనం డైలీ ఓపెన్ చేస్తూ కూడా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు గైస్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మనకు డైలీ ఇక్కడ ఓపెన్ చేస్తే మనకు సెవెన్ డేస్ స్ట్రీక్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. సో సింపుల్గా ఇక్కడ నేను ఫస్ట్ డే అయితే క్లిక్ చేశాను. సో క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి you are earned అనేసి ఇక్కడ వన్ కాయిన్ అయితే చూపిస్తుంది. సో జస్ట్ మనం ఓపెన్ చేస్తేనే మనకు కాయిన్స్ అయితే వస్తాయి గైస్. అండ్ ఇదే కాకుండా మనకి ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. సో ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో బేసిక్ డీటెయిల్స్లో భాగంగా మన యొక్క నేమ్ అయితే ఎంటర్ చేయమని అడిగితే అడుగుతుంది, ఎంటర్ చేయండి. అండ్ దాని తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అని ఇచ్చేయండి. దాని తర్వాత మనకి ఇక్కడ జెండర్ అయితే అడుగుతుంది, జెండర్ అనేది సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. తర్వాత మనకి ఇక్కడ స్టేట్ అండ్ సిటీ అయితే అడుగుతుంది, మీ స్టేట్ అండ్ సిటీ అయితే సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రొఫెషన్ అయితే అడుగుతుంది. మీరు స్టూడెంట్ అయితే స్టూడెంట్, లేదా ఏదైనా వర్క్ చేస్తే మీరు దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ నేను స్టూడెంట్ అయితే సెలెక్ట్ చేశాను. అండ్ దాని తర్వాత ఇక్కడ మన మ్యారిటల్ స్టేటస్ అయితే అడుగుతుంది. సో అది కూడా సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు అంటే మీ యొక్క ఎడ్యుకేషన్ అనేది ఎంత అనేది ఇక్కడ అడగడం అయితే జరుగుతుంది. మీరు ఏం ఎడ్యుకేషన్ అనేది మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో అదే ఇక్కడ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఎంప్లాయ్మెంట్ స్టేటస్ అయితే అడుగుతుంది. మీరు సెల్ఫ్ ఎంప్లాయ్లా లేకపోతే మీరు ఎందులో అయినా వర్క్ చేస్తున్నారా అయితే అడుగుతుంది. నేను ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్ అయితే క్లిక్ చేసి ఓకే చేయగానే ఇక్కడ చూడండి మనకు కంగ్రాచులేషన్స్, ఈ విధంగా మనం త్రీ రూపీస్ అయితే ఎర్న్ చేసుకున్నట్టు పాపప్ అయితే వస్తుంది. సో సింపుల్గా మనం బేసిక్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయడం వల్ల మనం ఎక్స్ట్రాగా ఇంకొక త్రీ రూపీస్ అయితే ఎర్న్ చేయొచ్చు గైస్. అండ్ దాని తర్వాత ఇక్కడ మనకు వాచ్ వీడియోస్ అనేది చూపిస్తుంది. అంటే ఇందులో వీడియోస్ అనేవి చూడడం వల్ల మనీ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మనకు ప్లే గేమ్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది గైస్. సో ఇందులో మనం గేమ్స్ ఆడడం వల్ల కూడా మనం కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఇక్కడ మెయిన్గా మనకి ఇక్కడ టాప్ ఆఫర్స్ అయితే కనిపిస్తుంది కదా గైస్. సో ఈ ఆఫర్స్ అనేవి కంప్లీట్ చేయడం వల్ల, అంటే యాప్స్ని మనం ఇన్స్టాల్ చేయడం వల్ల, ఇన్స్టాల్ టాస్క్ అనేది చేయడం వల్ల మనకు డైరెక్ట్ మనీ అయితే వస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మనకు టోటల్ మనకు five rupees, four rupees, three rupees అనేసి ఈ విధంగా అయితే చూపిస్తుంది. అండ్ దాని కింద ఇక్కడ చూస్తే మనకు డీమార్ట్ అకౌంట్కి సంబంధించిన కొన్ని ఇక్కడ హై పేయింగ్ ఆఫర్స్ అయితే ఉంటాయి గైస్. సో ఈ ఆఫర్స్ అనేవి కంప్లీట్ చేస్తే మనకు చాలా అమౌంట్ అయితే వస్తుంది. ఇక్కడ మనకు ఎగ్జాంపుల్గా ఏంజల్ వన్కి సంబంధించి టూ ట్వంటీ రూపీస్ అయితే జస్ట్ వన్ టాస్క్ ద్వారా అయితే ఎర్న్ చేయొచ్చు. సో చాలా అమౌంట్ వస్తుంది. కాకపోతే మనం అది ఖచ్చితంగా వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్కి ఫాలో అవుతూ మనం కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనం అంటే ఇన్స్టాల్ టాస్క్లు అండ్ అదేవిధంగా కొన్ని ఆఫర్స్ని కంప్లీట్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. సో ఇవే కాకుండా మనకి ఇక్కడ ఆన్ గోయింగ్ ఆఫర్స్ కూడా ఉంటాయి. ప్రజెంట్ అయితే నాకు ఆన్ గోయింగ్ ఆఫర్స్ అయితే ఏమీ లేవు. అండ్ దాని తర్వాత ఇక్కడ మీకు సెల్ఫ్గా ఎర్న్ చేసిన తర్వాత ఒకవేళ మీరు ఫ్రెండ్స్ని రిఫర్ చేయగలం అనుకుంటే ఇక్కడ రిఫర్ అండ్ ఎర్న్లోకి వెళ్ళి మీరు మీ ఫ్రెండ్స్ని అయితే రిఫర్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ నుంచి మీరు వాట్సాప్లో కానీ టెలిగ్రామ్ గ్రూప్లో కానీ మీ యొక్క మీ ఫ్రెండ్స్ని రిఫర్ చేస్తూ రిఫర్కి మీరు ఇక్కడ మీరు అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ ఎవ్రీ రిఫర్కి మనకు టెన్ రూపీస్ అయితే వస్తాయి. ఎవరైతే మన రిఫర్ లింక్తో సైన్ అప్ అవుతారో వాళ్ళకి టెన్ రూపీస్, మనకి కూడా టెన్ రూపీస్ అయితే వస్తాయి. కాకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ మనకు హోమ్ స్క్రీన్లో ఉన్నటువంటి ఏవేని రెండు ఆఫర్స్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. అప్పుడే మనకు టెన్ రూపీస్ అయితే రావడం అయితే జరుగుతుంది రిఫర్కి సంబంధించి. సో ఇంతే గైస్, ఓవరాల్గా ఈ యాప్లో మనకు ఎర్న్ చేయడానికి ఉన్న కంప్లీట్ ఆఫర్స్ అయితే ఇవే. సో ఈ విధంగా ఎర్న్ చేసిన తర్వాత మనం మనీ విత్డ్రా చేసుకోవాలి అంటే ఇక్కడ మనకు థర్డ్ ఆప్షన్ వ్యాలెట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇందులోకి వెళ్తే ఇక్కడ చూడండి, మనం ఇందులో విత్డ్రా చేయాలి అంటే రెండు కండిషన్స్ అయితే ఉండడం అయితే జరిగింది గైస్. సో అందులో ఒకటి మనకి ఇక్కడ కంప్లీట్ మనం ఫైవ్ ఆఫర్స్ అని అయితే చూపిస్తుంది. టోటల్ మనకు ఫైవ్ ఆఫర్స్ కంప్లీట్ చేస్తేనే మనకు విత్డ్రా అనేది అన్లాక్ అయితే అవుతుంది. అండ్ అదేవిధంగా మినిమం విత్డ్రా అమౌంట్ అనేది ఫార్టీ రూపీస్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అయితే మనకు ఫోర్ రూపీస్ అయితే రావడం అయితే జరిగింది. నేను ఫైవ్ ఆఫర్స్ కంప్లీట్ చేస్తే ఆ ఆఫర్కి సంబంధించిన మనీ అండ్ అదేవిధంగా మనకు సైన్ అప్ బోనస్గా టెన్ రూపీస్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మనం ఈజీగా అయితే మనం ఈ ఆఫర్స్ అయితే కంప్లీట్ చేయొచ్చు. సో నేను ఆల్రెడీ ట్రై చేశాను, పేమెంట్ ప్రూఫ్ కూడా రిసీవ్ అయితే చేసుకున్నాను. సో దానికి సంబంధించి నేను ప్రూఫ్ అనేది ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో నాకు జూన్ థర్టీ నాడైతే పేమెంట్ అయితే రావడం అయితే జరిగింది. ఫార్టీ త్రీ రూపీస్ అయితే రిసీవ్ చేసుకున్నాను. సో ఇక్కడ మీరు పేమెంట్ ప్రూఫ్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది గైస్ ఈ యాప్కి సంబంధించి పేమెంట్స్ అనేవి. సో సింపుల్గా మనం సెల్ఫ్గా మొబైల్లోనే ఫ్రీగా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. సో నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఒకవేళ ఈ యాప్ అనేది కొంచెం ఎర్న్ చేయడం కష్టంగా ఉంది అంటే స్కిప్ చేయండి గైస్. మీకోసం మరొక మంచి ఆఫర్ అయితే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను గైస్. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మరొక మంచి అప్లికేషన్తో మీ ముందుకైతే వస్తాను guys. Thanks for watching this video.